ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. పట్టణంలోని నేదురుమల్లి భవనం నుంచి ట్రాన్స్కో కార్యాలయం వరకు సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ప్రజలపై మోపుతున్న విద్యుత్ భారాలను తగ్గించాలని వైసీపీ నినాదాలు చేస్తుంటే కూటమి ప్రభుత్వం ఎందుకు భయపడుతుందో అర్థం కావడం లేదని సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలపై పలు విషయాలను మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి Chitteti Harikrishna, municipal vice chairman Setarasi Balaiah, కౌన్సిలర్లు కళ్యాణి, వహీదా, పూజారి లక్ష్మి, ఆరి శంకరయ్య, ఎంఏ నారాయణ, ఆటంబాకం శ్రీనివాసులు, సుకన్య, సీనియర్ నాయకులు కార్తీక్ రెడ్డి, రాజారెడ్డి, సదానందరెడ్డి, యజ్దానీ భాషతో పాటు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఎన్నికలయ్యి ఆరు నెలలైంది. ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో రైతులు పడుతున్న కష్టాలు ఒక రెండు వారాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఈరోజు విద్యుత్ ఛార్జీల గురించి ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ప్రజలు పడుతున్న కష్టాలు ఒక్కొక్కరు వచ్చి మీడియా ముందర మాట్లాడలేరు. నిరసనగా శాంతియుతంగా వస్తుంటే కూడా కూటమి నాయకులు ఓర్చుకోలేక అడ్డుపడాలని చూశారు. మీరే సాక్ష్యం. మీరు చెయ్యాలనుకుంది చెయ్యండి, అది మంచా చెడా, ఉపయోగమా లేదా ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, పక్కన పెట్టారు, మాదే రాజ్యం అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన పనులు నచ్చక పక్కన పెట్టడం జరిగింది. కానీ ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐదో సంవత్సరంలో ఈ కూటమి నాయకులు కూడా ఇలాగే ధర్నాలు చేసి ప్రజల వాణి ప్రభుత్వం ద్వారా ఆఫీసర్లకి అందజేయడం జరిగింది. మీ నిర్వాహకం ఎలా ఉందంటే నాలుగు సంవత్సరాలు కాదు, నాలుగు నెలల్లోనే ప్రజలు గమనించారు, బాధపడ్డారు, కష్టపడుతున్నారు. ఆరు నెలలకి ఈ విషయాలు ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి చేసే ప్రయత్నమే ఈ నిరసన. దానికి ఉలికెందుకు? ఏంటి మీ బాధ? రిప్రజెంటేషన్ ఇవ్వకూడదా? మీరు బాగు చేస్తున్నారు అంటే బాగు చేయండి. చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ధరలు పెంచము అనే ఎలక్షన్ హామీ కాదు, ఒక సంవత్సరం ముందర నుంచి మొదలు పెట్టాడు. అవునా కాదా? ఇదే మేము అడిగేది. మంచి విద్యుత్ ఇస్తాను, ధరలు పెంచను, ఇంకా మిమ్మల్ని ఉత్పత్తి చేసి మీరే గ్రిడ్కి అమ్మేటట్టు చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారి మాటలు. ఆయన ద్వారా కూటమి జనసేన కానీ బీజేపీ నాయకులు కానీ అందరూ వంతపాడిందే. వీడియోలు ఉన్నాయి, పేపర్ ఉంది, అసలు ఇవి అక్కర్లా. జనం మదిలో పదిలంగా ఉంది, బాగా గుర్తుపెట్టుకో ఉండరు. మేం చేసేదేం లేదు, కానీ నలభై శాతం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. సింగిల్గా సింగిల్గా నలభై శాతం ఓట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటేశారు, నలభై శాతం. మరి వారి కష్టాలు తెలియజేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము చేసేది అదే, దౌర్జన్యానికి దిగటంలా. ఎందుకు ఉలికి పడుతున్నారు మీరు చెప్పండి. మంత్రి గారు చెప్పారు, చూసా, గత ప్రభుత్వం చేసిన బకాయిలు పెంచిన రేట్ల వల్ల నంబర్ కూడా ఎగ్జాక్ట్గా చెప్పారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఆరు వేల కోట్లు విద్యుత్ ఛార్జీలు పెంచి వసూలు చేశారు. ప్రజల నడ్డి విరగలేదనుకున్నారు. జనవరి నుంచి మరో తొమ్మిది తొమ్మిది వేల కోట్లు మరో తొమ్మిది వేల కోట్లు వడ్డా చేయబోతున్నారు. అంటే పదిహేను వేల కోట్లు. ఎగ్జాక్ట్ ఫిగర్ అంటే పదిహేను వేల కోట్ల నాలుగు వందల ఎనభై ఐదు.
ఇది కూటమి వడ్డించబోయేది ఇప్పటికీ తెలిసింది. ఆరు వేలు ఆల్రెడీ కలెక్ట్ చేశారు. జనవరి నుంచి మరో తొమ్మిది వేల కోట్లు. మంత్రి గారు ఏమంటారు? ఇది గత ప్రభుత్వం పెట్టిన అప్పు అంటారు. అదే సమయంలో ఎలక్షన్ సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏంటి? నేను పెంచను, వీలైతే తగ్గిస్తాను, మీతో ఉత్పత్తి చేయిస్తాను, గ్రిడ్కి అమ్మేటట్టు చేస్తాను. మరి ఆ మాటలు ఏమైనాయి? ఇవ్వాల్సిన రుణాలు కానీ సంపద సృష్టిస్తాను అన్నారు. మరి దేనికోసం సంపద? ఈ వడ్డన దేనికి? సంపద సృష్టిస్తాను అన్న ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అడుగుతున్నాం, ఈ వడ్డన దేనికి? అసలు పెంచము అని మాటిచ్చారు మీరు. మమ్మల్ని ఆపాలనుకున్న నాయకులు, పార్టీ నాయకులకి మీరు జవాబు చెప్పండి ప్రజలకి. మా నాయకుడు ఇచ్చిన మాట ఎప్పుడు నిలబెట్టుకోలేదు, మా నాయకుడు అబద్ధాలు చెప్తాడు. ఉన్నది చెప్పండి. ఆరు వేల కోట్లు వడ్డన చేశారా లేదా? కలెక్ట్ చేశారా లేదా? మరో తొమ్మిది వేల కోట్లు వడ్డించబోతున్నారా లేదా? ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు దీనికి జవాబు ఎవరిస్తారు? గత ప్రభుత్వం గత ప్రభుత్వం అన్నప్పుడు మీరు చెప్పింది ఏంటి? మేము వస్తే మంచి పాలన, మేము వస్తే సంపద సృష్టి, మేము వస్తే పెంపు ఉండదు, మేము వస్తే సుపరిపాలన. ఏది? మేమేం చేయటంలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజావాణి వినిపిస్తుంది అంతే. ఎలక్షన్ అప్పుడు, ఎన్నికలప్పుడు ప్రజలు ఓటేస్తారు, విఘ్నులు. ఎస్సీ ఎస్టీకి రెండు వందల యూనిట్లు కోత పెట్టాలా, పంప్ సెట్లు ఇవ్వకూడదు. ఒక పక్క అరాచకం, ఇంకో పక్క వడ్డింపు.
ఈరోజు ముఖ్యంగా విద్యుత్ మీద మాట్లాడడానికి వచ్చాం కాబట్టి దాని వరకు పరిమితం చేస్తున్నాం. ప్రతి రంగంలో ఇదే ప్రభుత్వం ఒకటే కాబట్టి పందా ఒకటే. చెప్పిన మాట మీద నిలబడకపోవటం, ప్రజల్ని మోసం చేయటం. ఒకసారి మోసం చేసాము, మళ్ళా ఓట్లేశారు కదా, ఎందుకు మాట నిలబెట్టుకోవాలి అనే పందాతో పోతున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. నలభై శాతం ప్రజలు ఓటేసిన వారి తరఫునే కాదు, మిగతా అరవై శాతం ఎందుకు ఓటేసామో అనుకుంటా ఉండరు. వాళ్ళ తరఫున కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ఆ ప్రజావాణ్ణి తెలియజేస్తున్నాం శాంతియుతంగా. మీకు ధైర్యం ఉంటే జవాబు చెప్పండి. ప్రతిదానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం, మీకు అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తాము అన్నారు, మర్చిపోయారేమో. వచ్చిన తర్వాత ప్రతిదీ గత ప్రభుత్వం అని అనలా. వెనక్కి తిరిగి చూసుకుంటే ప్రభుత్వం మారినప్పుడు ఏదైతే అవుట్ స్టాండింగ్ ఏదైతే బకాయిలు ఉంటాయో తీర్చాల్సిన బాధ్యత. అలా చెప్పకుండా కూడా తీర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది ఏ రంగంలో అయినా. మీరు ఈ కూటమి ప్రభుత్వం సంపద సృష్టిస్తాను అని చెప్పి ప్రతి దానికి గత ప్రభుత్వం మీద నిందలేస్తున్నారు. అప్పులు తెస్తే శ్రీలంక లాగా అయిపోద్ది అన్నారు. మాకన్నా చాలా స్పీడ్గా ఉండరు. ఆరు నెలల్లోనే ఎన్ని వేల కోట్ల అప్పులు తెచ్చారో ప్రజలకు తెలుసు, తెలియజేస్తాం కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం దేనికి వాడారో ప్రజలందరికీ తెలుసు, తెచ్చిన అప్పులు. మరి ఈ రోజు తెచ్చిన అప్పులు ఎక్కడ పోతున్నాయి? సంపద సృష్టి ఎక్కడ? దీనికి నిరసనగానే ఈరోజు విద్యుత్ పెంపు మీద, విద్యుత్ లబ్ధిదారుల కోతల మీద ప్రజావాణిని వినిపించడానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ప్రభుత్వం దాన్ని పరిగణలో తీసుకొని ఈ ఒక్క నియోజకవర్గం కాదు, రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇదే విధంగా ఈ రిప్రజెంటేషన్స్ ఒక మంచి మనసుతో స్వీకరించి ప్రభుత్వం దాని మీద దృష్టి పెట్టి ప్రజలకు అవసరాలను గుర్తించి ప్రజల మాటగా ఈ రిప్రజెంటేషన్ని గుర్తించి దానికి అనుగుణంగా దాని పరిష్కార మార్గాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పింఛను కార్యకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఈ కూటమి పాలన పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల మీద ఒక వినతి పత్రాన్ని ఈరోజు మన ఏడీ గారికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం. ప్రజలారా గమనించండి, ఈ కూటమి పాలన అధికారంలోకి వచ్చి ఈ రోజుకి ఆరు నెలలు. ఈ ఆరు నెలల కాలంలో పాలనలో ప్రజలను నిత్యం దోపిడీ. ఈరోజు అందులో భాగంగా ఈ కరెంటు ఛార్జీల గురించి మనం ప్రస్తావించుకుంటే, ఇదే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎలక్షన్ ముందు ప్రచారంలో ఏం చెప్పారు? కరెంటు ఛార్జీలు పెంచం, సంపద సృష్టిస్తాం, కరెంటు ఛార్జీలు పెంచం, సంపద సృష్టిస్తామన్నారు. మరి ఏదయ్యా మీ సంపద సృష్టి? ప్రజలు నడ్డించడమా మీ సంపద సృష్టి అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మీరు పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి, లేకపోతే ప్రజాగ్రహానికి గురి కాక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాబోయే కాలంలో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు తగ్గి తగ్గించకపోతే ప్రజలే మీకు సరైన గుణపాఠం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలను
కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. మన నాయకుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా నాయకుడు నేదురుమల్లి రామ్కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరిగిన పెంచిన విద్యుత్ ఛార్జీల నిరసనపై నాయకులలో, కార్యకర్తల్లో, ప్రజల్లో ఉత్సాహం చూస్తుంటే ఈ ఆరు నెలలకే తెలుగుదేశం పార్టీ ఎంత వ్యతిరేకతను మూటకట్టుకున్నదో మనకు అర్థమవుతున్నది. జగన్మోహన్ రెడ్డి గారు మాట చెబితే మడమ తిప్పడు. అటువంటి నాయకుడు ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాల్ని తొంభై తొమ్మిదిన్నర పర్సెంట్ నెరవేర్చిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా తెలుగుదేశంలో ఇచ్చిన హామీల్ని మరిసి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోక కరెంటు ఛార్జీలను నేను తగ్గిస్తానని చెప్పి పెంచి ప్రజలు నడ్డి విరిసి ప్రజలకి మొయ్యలేని భారాన్ని మోపి కష్టాన్ని మూటగట్టుకున్నాడు, ప్రజల కష్టాన్ని. కాబట్టి ప్రజలారా ఆలోచించండి. ఇప్పుడు మనము ఆరు నెలలకే తట్టుకోలేనంత పరిస్థితుల్లో మన ప్రజల అన్ని సమస్యల్ని ప్రతి దాని మీద కూడా మనం మోస్తున్నాం. ఇంకనే మనం తెలుసుకొని అందరం కలిసికట్టుగా ఇప్పుడు మనం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా, రామ్ కుమార్ గారిని వెంకటగిరిలో ఎమ్మెల్యేగా చేసుకోవాలంటే మనము అందరూ కలిసికట్టుగా పనిచేసి చేసుకోవాలని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
టైం ఉంది, ఆయన టైం ఉంది.
జై హింద్.
ఉంది. ఆరు నెలలు ఏంటంటే రాకముందు అంటే ఇన్ని రకరకాల పథకాల గురించి చేస్తామని చెప్పారు. ఏఈ కూడా కరెక్ట్గా నెరవేర్చింది లేదు. కరెంట్ ఛార్జీలు కూడా ప్రతి ఒక్కటి ఏంటంటే తగ్గిస్తామన్నారు. నేను మొన్న కూడా కౌన్సిలింగ్లో కూడా అర్జీ కూడా అర్జీ రూపంలో కూడా ఇచ్చారు. అర్జీ కూడా నా దగ్గర అర్జీ కూడా అట్నే ఉంది ఉన్నది. కాబట్టి ఏంటంటే ఏ ఒక్క చెప్పిన మాట మాత్రం జగన్మోహన్ రెడ్డి చేసిన చేసినటివి కానీ అయ్యే అప్రూవల్ చేస్తున్నాడు, కొత్తవి చేసినవి ఏమీ లేదు, ప్రత్యేకంగా చేసినది ఏమీ లేదు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలించినారు. ఇన్ని పథకాలు పెట్టి ఏకైక ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి. రెండోది వచ్చి వాళ్ళ ఆయన రాజశేఖర రెడ్డి గారు, ఆయన పెట్టిన పథకాలు మాత్రమే కానీ పరిపాలించినా కానీ వేరే కొత్తగా పెట్టలేదు. జగన్మోహన్ ఆయన రాజశేఖర రెడ్డి గారు ఒకప్పుడు కరెంటు ఉచితంగా ఇస్తారంటే దానిపైన మా ఉచిత గుడ్డలు ఆర ఆరేసుకోవాల్సిన కరెంటు ఉచితంగా ఇవ్వలేరు అనేది చాలా మంది ఉన్నారు. ఇప్పుడు కూడా పేపర్ కట్టింగ్లు ఉంటాయి. కానీ ఆయన చేసి చూపిస్తున్నాడు. అదే బాటలో వాళ్ళు కూడా నడిచారు. ఆ రోజు కూడా ఆ రోజు కూడా అదే బాటలో నడిచారు. ఇప్పుడు కూడా కానీ కూటమి కూటమి కూడా మన జగన్మోహన్ రెడ్డి బాటలో నడుస్తారు. ప్రత్యేకం చేసినవి ఏమీ లేవు. కొత్తగా చేసిన పథకాలు ఏం పథకాలు లేవు, ఈ అమలు చేస్తున్నాడు. కాబట్టి వెంటనే కూడా అనుకున్న ప్రకారం పేద ప్రజలన్నీ కరెంటు ఛార్జీలు తగ్గించి మంచిగా చేస్తే ప్రజలు కూడా దాన్ని అంగీకరిస్తారు. కాబట్టి ఇదే విధంగా చేస్తే రెండు వేల ఇరవై ఏడులో ప్రజలు ఈ రోజు ఏం చేసినారో అదే విధంగా వాళ్ళు మనసులో పెట్టుకుంటారు. వాళ్ళ దగ్గర ఒక ఆయుధం ఉంది, మనకేంటంటే ఆ ఆయుధం ఉంది, ఆ రోజు చూపిస్తారన్నమాట ప్రజలు. సరేనా, మనం మంచి చేస్తే మంచి, ఎవరు మంచి చేస్తే ఇప్పటికే సగం మంది తెలుసుకున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని పెద్దలందరూ కూడా
ఓటు ఓటు ఐదు.
వాగ్దానాలు, ఎన్నికల తర్వాత చేస్తున్న పనులు ప్రజలకి తెలి తెలియజెప్పేందుకు, ప్రజల తరఫున పోరాటం చేసేందుకు మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే నియోజకవర్గం ఇన్ఛార్జి రామ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మేమంతా రావడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు నేను మారినాను నేను మారినాను నమ్మండి అని అంటున్నాడు. ఇంకొక ఎంతసేపు కుక్కతోక వంకరన్నట్టే ఉంది ఆయన బుద్ధి. కాబట్టి ప్రజల్ని నమ్మిస్తున్నా అంటే మనం మనం మనకు ఒక సామెత ఉంది ఇక్కడ, దక్షాధోరణి బోడిద్దిని నమ్మొద్దని. అలాగే ఇప్పుడు ఆయన ఎలక్షన్ ముందు చెప్పినట్టు ఎలక్షన్ అయిపోతేనే మర్చిపోయి నేను చేసేది చెప్పేదే నిజాలు అని అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల మీద మోయలేనంత భారం పెట్టి ఈరోజు చూస్తున్నారు. దీని ప్రతిఫలం ఎప్పుడు తెలుస్తుందంటే మళ్ళా వాళ్ళ చేతికి ఆయుధం వస్తుంది, అప్పుడు చూపిస్తారు. ఇప్పుడు మొన్న మాకు జరిగినట్టు వాళ్ళకి కాకపోతే మేము ఐదేళ్ళుగా పూర్తిగా పరిపాలించిన తర్వాత వచ్చింది మా మీద వ్యతిరేకత. ఈరోజు ఆరు నెలలకే మూట కట్టుకున్నారు. అతనికి ధైర్యం ఉంటే రేపు ప్రతి ఒక్క ఎలక్షన్ డైరెక్ట్గా పెట్టి దిగమానండి, ప్రజలు ఏంటో చూపిస్తారు. మళ్ళాను ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏంది, వాళ్ళకి ఇస్తానన్నట్టు ఎన్ని ఒక్కటి కూడా నెరవేర్చకుండా మాయమాటలతో కూటమి నాయకు నాయకులు చెప్తున్నారు. వాళ్ళకి ఈ ఈ దఫా అందరికీ యూనివర్సిటీ వాళ్ళు పిహెచ్డి అబద్ధాలు చెప్పడంలో స్పెషలిస్టులుగా వాళ్ళకి డాక్టరేట్ ప్రదానం చేయాలని కోరుకుంటున్నాను.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. కరెంటు ఛార్జీలను వెంటనే తగ్గించాలి. కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీలు జై జగన్, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే
బాధడు, బాధడే బాధడు, బాధడే బాధడు. జై జగన్. తగ్గించాలి, తగ్గించాలి. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పెంచిన ఛార్జీలు వెంటనే పెంచిన ఛార్జీలు వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే ఇదేమి రాజ్యం, ఇదెక్కడి రాజ్యం?
తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి. దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదెక్కడి రాజ్యం?
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. అందరూ వెనకనే రావాలి, అందరూ వెనకాలి.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, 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 పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ గారి నాయకత్వం.
తగ్గించాలి, తగ్గించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే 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 పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
తగ్గించాలి, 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 తగ్గించ రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి, తగ్గించాలి,
కూటమి పాలన నశించాలి, కూటమి పాలన కూటమి పాలన కూటమి పాలన కూటమి పాలన కూటమి పాలన కూటమి పాలన.
నశించాలి, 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 నశించాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం తగ్గించాలి,
వెంటనే నశించాలి, నశించాలి కూటమి పాలన నశించాలి, నశించాలి నశించాలి, నశించాలి నశించాలి, నశించాలి నశించాలి, నశించాలి.
కూటమి పాలన, కూటమి పాలన, కూటమి పాలన, కూటమి పాలన.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే
తగ్గించాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి, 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 తగ్గించాలి.
రాజ్యం, ఇదేమి
రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై జగన్, జై జగన్, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
జై జగన్, జై జగన్. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే
తగ్గించాలి,
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
తగ్గించాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కూటమి పాలన కూటమి పాలన కూటమి పాలన
నశించాలి, నశించాలి, నశించాలి. బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, బాదుడే బాదుడు.
కూటమి పాలన కూటమి పాలన కూటమి పాలన కూటమి పాలన కూటమి పాలన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే.
తగ్గించాలి, తగ్గించాలి.
ఆరు వేలు మోత వేశారు, తొమ్మిది వేలు.
పక్క రండి, పక్క రండి.